యానం పట్టణం నుండి మన మధ్యకి విచ్చేసినటువంటి సహోదరులు బ్రదర్ క్రాంతి కుమార్ గారు వచ్చి శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా వారికి సమయాన్ని ఇస్తున్నాం.
Praise lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమా ఘనత ప్రభావం కలుగునుగాక. మరి యొక్క కల్వరి ఉజ్జీవం అనే సభలు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసి ఈ ప్రాంత ప్రజలకు ఆశీర్వాదకరంగా ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా ప్రభువు దర్శించినట్లుగా మరి స్థలానికి అడుగుపెట్టిన మరి ఉన్నతమైన దైవజనులు ప్రవీణ్ గారికి, షారోనమ్మ గారికి ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే ఈ ఉజ్జీవ సభలు జరగడానికి మరి ఈ ప్రాంతపు దైవజనులు సహకరించి చక్కని ఏర్పాట్లు చేసి మరి అనేక మంది ప్రజల్ని ఈ స్థలానికి నడిపించిన మరి స్థానిక దైవజనులందరికీ కూడా ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ, కూడి వచ్చిన దేవుని పిల్లలైన మీ అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. హల్లెలూయా. దేవుని పిల్లలు, ఒక చిన్న మాట ఏంటంటే, సాధారణంగా క్రైస్తవ ప్రపంచంలో ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులను మనం గమనించినట్లయితే మరి ఈ యొక్క ప్రవీణ్ కుమార్ గారు దైవజనుల యొక్క సభలు ఒక ప్రత్యేకమైన రీతిలో మన తెలుగు రాష్ట్రాల్లో ముందుకు వెళ్తూ ఉన్నాయి. అయితే ఈ సభల యొక్క ఎక్కడ ఇలాంటి మీటింగ్స్ జరిగినా, ఎక్కడ దైవజనులు అడుగుపెట్టినా కూడా అద్భుతమైన దేవుని సన్నిధి, అద్భుతమైన కార్యాలు జరగడం మనం కళ్ళారా ఎక్కడ పడితే అక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ఈ పరిచర్యలో జరుగుతున్న ఈ అద్భుత కార్యాలను చాలామంది ఎలా అనుకుంటారంటే, అంటే ఎక్కడో దూర ప్రాంతంలో కూర్చుని, లేకపోతే సోషల్ మీడియాలో చూస్తా, మరి సెల్ ఫోన్లో చూస్తా ఏమనుకుంటారంటే, ఏ ఓ సుత్తుది, అదంతా ఫేక్, అంతా నిజం కాదు అనే ఉద్దేశాలను వెళ్ళబుచ్చుతూ మరి సాటి దైవజనులే ఆ టచ్ అనడం ఏంటి, లేకపోతే అలా ఉస్సు అనడం ఏంటి, పరిశుద్ధాత్మ వచ్చేయడం ఏంటి, దయ్యాలు పోవడం ఏంటి, రోగులు బాగుపడిపోవడం ఏంటి, అలా అయితే హాస్పిటల్లో చాలామంది రోగులు ఉన్నారు కదా, వాళ్ళందరినీ ఒకసారి వెళ్ళి అక్కడ టచ్ అని బాగు చేసేయచ్చు కదా, ఇలాంటి మరి తింగర ప్రశ్నలు వేస్తూ చాలామంది దైవజనులు ఈ రోజున విమర్శించే వాళ్ళు ఉంటారు. ఒక మాట మీకు చెప్తాను, అలా విమర్శించే వాళ్ళలో ఒకప్పుడు నేను కూడా ఒకడినే.
నా యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను కూడా ఒకప్పుడు అసలు టచ్ అంటే పడిపోవడం ఏంట్రా బాబు, అసలు వాక్యం చెప్పి వెళ్ళాలి కానీ వాక్యం దేవుడు ఎక్కడైనా వాక్యం చెప్పమన్నాడు కానీ వాక్యం ద్వారా అద్భుతాలు జరగాలి కానీ వాక్యం ద్వారా ఒక వ్యక్తి మారు మనసు పొందాలి కానీ టచ్ అంటే ఏంటని చెప్పేసి నేను కూడా ఒకప్పుడు విమర్శించిన వ్యక్తినే. అయితే ఎప్పుడైతే నేను విమర్శించానో ఒకసారి అనుకోకుండా ఎలాంటి మీటింగ్లోకి వస్తే దగ్గరగా ఉండి చూస్తే అప్పుడు అర్థమైంది ఇక్కడ దేవుని మహిమ ఏంటనేది. అప్పుడు కళ్ళారా చూస్తే తప్ప అర్థం కాలేదు ఇక్కడ మహిమ ఏంటనేది. ఇప్పుడు దైవజనుల మీటింగ్స్కి ఎవరు వచ్చినా సరే ఫ్యాన్ ఫాలోయింగ్తో రారు, అంటే వారి మీద అభిమానంతోనో వారిని చూడాలనో రారు, దేవుని కార్యం పొందుకోవాలని వస్తారు ఇక్కడికి ఎవరు వచ్చినా సరే. వారు మా ప్రాంతానికి వస్తే బాగున్ను, ఇక్కడ కూడా అద్భుతాలు జరుగుతాయని ఎదురు చూస్తూ వస్తారు. అలా చాలా సభల్లో వారి ద్వారా దేవుడు చేస్తున్న బలమైన కార్యాలు మరి చూడడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎక్కడైనా సరే మనం చాలామంది అది ఆ పరిచర్య కరెక్ట్ కాదు, ఆ పరిచర్య అది కాదు అనుకునేవారు, మాకు వాక్యాలు బాగా తెలుసు, మేము వాక్య లోతుల్లో చెప్పేయగలుగుతున్నాం అనుకునే వారికి కూడా ఒక అవగాహన లోపం ఏంటంటే పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి. అందరి ద్వారా దేవుడు ఒకే రకమైన పరిచర్య చేయడు. ఒకరి ద్వారా స్వస్థత కార్యాలు చేస్తూ అద్భుతాలు చేస్తాడు, ఒకరి ద్వారా లోతైన మర్మాలు చెప్తూ దేవుడు తన కార్యాలు చేస్తాడు, ఇంకొకరి ద్వారా సోషల్ సర్వీస్ చేస్తూ క్రీస్తు ప్రేమను ప్రకటిస్తూ దేవుని కార్యాలు చేస్తారు. ఇలా పరిచర్యలు నానా విధములుగా ఉన్నాయి. ఆ వాటన్నిటికంటే క్రీస్తు చూపించిన ఉన్నతమైన పరిచర్య మరి దైవజనులు చేసే పరిచర్య. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు కానీ శిష్యులు కానీ ఎక్కడా కూడా అద్భుతాలు చేయకుండా పరిచర్య చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోలే, కేవలం వాక్యం చెప్పుకుంటూ ముందుకు వెళ్ళిపోలే. వాక్యము అద్భుతాలు, వాక్యము అద్భుతాలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఆ మొట్టమొదటి శతాబ్ద కాలంలో దేవుడు ఎలాంటి బలమైన పరిచర్య చేశారో అలాంటి బలమైన పరిచర్య ఈ రోజున మన మధ్యలో దైవజనుల ద్వారా జరిగిస్తున్నారని ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించాలని, ఇప్పుడు ఒకరికొకరు విమర్శించుకోకుండా మనమందరం కలిసి ఆయా పరిచర్యలు చేస్తూ కలిసికట్టుగా దేవుని రాజ్యవ్యాప్తి చేయాలని ప్రేమతో తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.
చక్కటి శుభాకాంక్షలు తెలియజేసినటువంటి సహోదరులు క్రాంతి కుమార్ గారికి కల్వరి మినిస్ట్రీస్ తరఫున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అందరూ ఒకసారి చప్పట్లతో దేవుని మహిమపరుద్దామా? ఇప్పుడు క్రాంతి కుమార్ గారు చెప్పిన మాటలు సోషల్ మీడియాలో మరి ట్రోల్ చేస్తున్న వారికి, అలాగే సోషల్ మీడియా ద్వారా దైవజనులను ఫాలో అవుతున్న వారికి అర్థమవుతాయి. ఎందరో మరి దేవుని కార్యాలు, ఆత్మ కార్యాలు నమ్మని వారు ఆక్షేపణ చేస్తూ ఉంటారు. అలాంటి వారందరూ ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న కల్వరి ఉజ్జీవం సభలకు వచ్చి చూచి అప్పుడు నమ్మగలరు. మరి అలాంటి వారందరికీ చక్కటి సమాధానం ఇచ్చినటువంటి క్రాంతి కుమార్ గారికి ప్రత్యేకమైన వందనములు మరొకసారి తెలియజేస్తూ.